Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే జనరల్ స్టడీస్లోని కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మనందరికీ తెలుసును జనరల్ స్టడీస్ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఇంపార్టెంటే. మీరు సెంట్రల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, స్టేట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా. అయితే ఈ వీడియోలో మనం కొన్ని జీఎస్కి సంబంధించిన ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందాం. మరి మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మన ఛానల్లో జనరల్ స్టడీసు, అలాగే Current affairs, అలాగే రిలేటెడ్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయన్నమాట. అలాగే కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుందండి. ఆ Balu IQ app link ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేస్తే కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. చూడండి, ఇక్కడ డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో మీకు హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. అలాగే జనరల్ స్టడీస్కి సంబంధించిన కోర్సు కానీ, లేదంటే ఎవరైనా ఏపీ ఎండోమెంట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి కూడా మన కోర్సెస్ అయితే అందుబాటులో ఉన్నాయి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. మన శరీరంలో రక్తం గడ్డకట్టడానికి ముఖ్యంగా అవసరమైనటువంటి విటమిన్ ఏదంట? ఓకేనండి, మన శరీరంలో బ్లడ్ అనేది క్లాట్ అవ్వడానికి ప్రధానమైనటువంటి విటమిన్ ఏంటంటే ఆప్షన్స్ చూద్దాం. Vitamin A, K, D and B12 అండి. మరి ఆన్సర్ వచ్చేసి మనకి విటమిన్ కే అనమాట. ఇందులో మీకు అన్నీ కవర్ చేస్తాను. General science, history, polity, economy, geography అన్నీ కవర్ చేస్తాను మీకు. విటమిన్ కే అనేది రక్తం గడ్డకట్టడంలో కీలక పాత్ర పోషిస్తుందండి. ఓకే, కోయాగులేషన్ అంటారు దీన్ని. ఇది ప్రోత్రాంబిన్ అనే ప్రోటీన్ నిర్మాణంలో సహకరిస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. చూడండి, ఇక్కడ మనకి క్వశ్చన్ <coughs> ప్రోత్రాంబిన్ అనే ప్రోటీన్ యొక్క కన్స్ట్రక్షన్లో ఉపయోగపడే విటమిన్ ఏదని అడిగితే మనకి విటమిన్ కే అనమాట. ఓకే, ఇది రక్తం గడ్డకట్టే ప్రక్రియలో ప్రధానమైనటువంటి పాత్రధారి. ఓకే, అలాగే విటమిన్ కే లోపం వలన రక్తస్రావం సులభంగా జరుగుతుంది. అంటే మనకి బ్లడ్ అనేది సింపుల్గా అంటే లైక్ ఫాస్ట్గా మనకి బయటకు వచ్చేయడం, లేదంటే రక్తస్రావం అంటే ఏంటి, ఏదైనా సరే మనకు గాయాలైనప్పుడు కనుక ఫాస్ట్గా మనకి బ్లడ్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. అలా మనకి రక్తస్రావం జరగకుండా, ఓకేనండి, మనకి ఉపయోగపడుతుంది ఇది. ఒకవేళ కనుక ఇది లోపిస్తే రక్తస్రావం అనేది వేగంగా జరిగిపోతుంది అనమాట. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నైట్ బ్లైండ్నెస్ అనేది ఏ విటమిన్ లోపం వల్ల వస్తుంది? రేచీకటి అంటారు దీన్ని. రాత్రిపూట సరిగా కనిపించకపోవడం అనేది నైట్ బ్లైండ్నెస్ అనమాట. ఇది ఏ విటమిన్ లోపం ఉంటే వస్తుందంట? విటమిన్ సి, ఏ, ఈ, డి అండి. సో ఆబ్వియస్లీ విటమిన్ ఏ ఇది చాలామందికి తెలుసును. మనకి ఎక్కువగా క్యారెట్లో, టమాటాలో ఉంటుందన్నమాట. సో క్యారెట్ కనుక ఎక్కువ తీసుకుంటే విటమిన్ ఏ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి చాలా మంచిది. చూడండి, దీన్ని మనం రెటీనాలో రొడాస్పిన్ అనే రసాయన నిర్మాణంలో సహాయపడుతుంది. మన కంటిలో, ఓకేనండి, రెటీనా ఏదైతే ఉంటుందో ఆ రెటీనాలో ఒక కెమికల్ ఉంటుందన్నమాట. ఆ కెమికల్ పేరు రొడాప్సిన్ అండి. ఆ రొడాప్సిన్ అనేది తయారవడంలో ఓకే చాలా కీలక పాత్ర చూపిస్తుంది. మరి ఇది చీకట్లో చూపు కోసం కీలకం అనమాట. ఇది అడిగాడు అనుకోండి ఎగ్జాంపుల్, రొడాప్సిన్ అనేటటువంటి ఈ రసాయన పదార్థం అనేది అంటే చీకట్లో ఓకే మన కంటి చూపు మెరుగుపడడానికి అవసరమైన రసాయనం ఏది రెటినల్ అంటే రొడాప్సిన్ అనమాట. అలా కూడా మనకు క్వశ్చన్ అడగవచ్చు. ఓకేనా? విటమిన్ ఏ లోపం వల్ల రాత్రి చూపు తగ్గిపోవడం లేదా నైట్ బ్లైండ్నెస్ వస్తాయండి. ఇది మనకి ఎక్కడెక్కడ ఎక్కువ ఉంటాయంటే క్యారెట్లోని గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ ఏవైతే మనకి ఆకుకూరలు ఉంటాయి వాటిలోనే, అలాగే మిల్క్ వాటిలో కూడా ఉంటుందన్నమాట. మిల్క్లో అన్నీ ఉంటాయండి ఎక్సెప్ట్ సి విటమిన్. మిల్క్లో ఒక సి విటమిన్ తప్పించి ప్రోటీన్స్ ఉంటాయి, అన్ని రకాల విటమిన్స్ కూడా ఉంటాయి అన్నమాట పాలల్లో. ఓకేనా? సో మరి నెక్స్ట్ చూద్దామండి. అత్యవసర పరిస్థితుల సమయంలో రాష్ట్రపతి రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ఆధారంగా నిబంధనలు అమలు చేస్తారు? ఓకే, మనకి ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ అనేవి ఏ ఆర్టికల్స్లో ఉన్నాయని అడిగారు క్వశ్చన్ ఇక్కడ. వాస్తవానికి తీసుకుంటే part 18 of the constitution deals with the emergency provisions from article number 352 నుంచి 360 వరకు అండి. So there are 3 types of emergencies అనమాట. ఒకటి నేషనల్ ఎమర్జెన్సీ, రెండోది ప్రెసిడెంట్ రూల్, మూడోది ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ. కాబట్టి all the above is answer. మూడు రకాల ఎమర్జెన్సీస్ని రాష్ట్రపతి పెడతారనమాట. మనకి national emergency 352. National emergency ఎప్పుడు పెడతారు? సాధారణంగా తీసుకుంటే ఏదైనా యుద్ధం వచ్చినప్పుడు కానీ, లేదంటే 44th constitution amendment ద్వారా మనకి ఇంకోటి ఏంటంటే ఇంటర్నల్ ఎమర్జెన్సీ అనేదాన్ని అనమాట సాయుధ తిరుగుబాటుగా మార్చారనమాట. సో సాయుధ తిరుగుబాటు జరిగిన, యుద్ధం జరిగిన 352 ఆర్టికల్ వాడతారు. 356 will be confined only for a single state అనమాట. పర్టికులర్గా ఒక రాష్ట్రంలో కనుక శాంతి భద్రతలు లోపించిన లేదా పొలిటికల్ ఇంబ్యాలెన్స్ ఉన్నా సరే అక్కడ ప్రెసిడెంట్ రూల్ పెడతారు, గవర్నర్ గారి అండర్లో పరిపాలన జరుగుతుంది. మరి ఇప్పుడు ఏదైనా రాష్ట్రంలో ప్రెసిడెంట్ రూల్ ఉందా అంటే ఉంది కదా. 2025 ఫిబ్రవరి 13 నుంచి కూడా మణిపూర్లో ఉందండి. సో దాన్ని మళ్ళీ ఎక్స్టెన్షన్ చేద్దామని కూడా చూస్తున్నారనమాట. సో మనకి నేషనల్ ఎమర్జెన్సీ విధిస్తే President of India పార్లమెంట్ దాన్ని నెల రోజుల్లోగా ఆమోదించాలి. ఒకవేళ అదే ప్రెసిడెంట్ రూల్ అనుకోండి దాన్ని 2 నెలల్లోగా ఆమోదించాలన్నమాట పార్లమెంట్. ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ ఏంటి? పూర్తిగా భారతదేశం కనుక ఆర్థిక సంక్షోభంలో చిక్కుకొని ఇతర దేశాలకు చెల్లించే రుణాలు కూడా చెల్లించలేకపోతే, వాటి మీద వడ్డీలు కూడా చెల్లించలేకపోతే, జీతాలు కూడా చెల్లించలేని పరిస్థితి కనుక వస్తే దేశంలో, అప్పుడు ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ పెడతారండి. అప్పుడు అందరి యొక్క జీతాలు 50% తగ్గిపోతాయి అనమాట, except president of India. So మనకి నేషనల్ ఎమర్జెన్సీ పెట్టారు, ప్రెసిడెంట్ రూల్ చాలా రాష్ట్రాల్లో పెట్టారు, బట్ ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ ఇప్పటిదాకా వాడలేదనమాట. చాలా ఇంపార్టెంట్ ఇవి. రైట్, చూడండి, భారతదేశంలో పొడవైన నది ఏంటంటే, ఓకేనండి, ఇండియాలో లాంగెస్ట్ రివర్ ఏదంట? గోదావరి, గంగా, బ్రహ్మపుత్ర, యమున అండి. గంగా నది అండి. యాక్చువల్లీ ఇది వచ్చేసి మనకి భారతదేశంలో 2525 కిలోమీటర్లు అంటే 2525 అనమాట. ఇది హిమాలయాల్లో గంగోత్రి వద్ద జన్మిస్తుంది. దీని పేరు గోముఖ్ అనమాట. గంగోత్రి హిమాలయ నదుల్లో పుడుతుందనమాట హిమాలయాల్లో. గంగా నది యొక్క ప్రధాన ఉపనదులు తీసుకుంటే యమున ఒకటి, గాగ్రా ఒకటి, గండక్ ఒకటి, కోసి, ఇవన్నీ కూడా గంగా నది యొక్క ఉపనదులు. గోదావరి నది దక్షిణ భారతదేశంలో పొడవైన నది, కానీ గంగా అయితే భారతదేశంలో ఓకే మనకి పెద్దదనమాట. రెండో ప్లేస్లో మనకి గోదావరి ఉందన్నమాట ఇండియాలో తీసుకుంటే. ఓకేనా, రైట్. నెక్స్ట్, భారతదేశంలో చల్లటి ఎడారి ఎక్కడుందంట? రాజస్థాన్లో థార్ ఎడారి, రాణా ఆఫ్ కచ్, లడక్ ప్రాంతం అండ్ సుందర్బన్స్ అండి. మరి ఎక్కడంటే మనకి లడఖ్లో ఉందన్నమాట. లడక్ అనేది మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ ఏరియాలో ఉంటుంది. మరి రాజస్థాన్లో థార్ ఎడారి తెలిసినండి, పోఖ్రాన్లో న్యూక్లియర్ టెస్టులు చేశారు, భారతదేశంలో అతిపెద్ద ఎడారి అది. అలాగే రాణా ఆఫ్ కచ్ వచ్చి మనకి గుజరాత్లో ఉంది, సుందర్బన్స్ అయితే మనకి వెస్ట్ బెంగాల్లో ఉందన్నమాట. సో మరి లడక్ ప్రాంతం గురించి చూద్దామండి. చూడండి, లడఖ్ను చల్లటి ఎడారి అంటారు, ఎందుకంటే ఇది హిమాలయాల లోపల ఉన్నటువంటి ఎత్తైన పర్వత ప్రాంతం అంట. హిమాలయాల లోపల ఉన్నటువంటి ఎత్తైన పర్వత ప్రాంతం. ఇక్కడ వార్షిక వర్షపాతం అనేది చాలా తక్కువ అండి, అంటే ఆల్మోస్ట్ 100 mm కంటే తక్కువ అంట వార్షికంగా.
మరియు శీతాకాలంలో ఉష్ణోగ్రతలు -20 డిగ్రీస్కి పడిపోతాయి ఇక్కడ. ఇది ఎడారి వాతావరణాన్ని పోలినప్పటికీ చల్లటి ఉష్ణోగ్రతల కారణంగా కోల్డ్ డెజర్ట్ అంటారు. అంటే వర్షాకాలం అనేది సరిగా, వర్షాలు అనేది సరిగా పడకపోవడం వల్ల ఎడారి ప్రాంతం అది. కానీ హిమాలయాలకు దగ్గరలో ఉంది కాబట్టి -20 డిగ్రీస్ మనకి సెంటిగ్రేడ్ అక్కడ ఉంటుంది కాబట్టి ఎడారి అయినప్పుడు కూడా మంచుగా ఉంటుంది కాబట్టి అది మంచు ఎడారి, అది శీతల ఎడారి అనమాట. మనకి ప్రపంచంలో అత్యంత పెద్ద శీతల ఎడారి ఏదంటే గోబీ ఎడారి అండి. యాక్చువల్లీ రష్యాలో ఉంటుంది ఇది. ప్రపంచంలోనే అతిపెద్ద శీతల ఎడారి గోబీ మనకి. ఓకే రైట్, నెక్స్ట్ చూడండి, ఫైనాన్షియల్ స్టెబిలిటీ అండ్ డెవలప్మెంట్ కౌన్సిల్కి ఎవరు అధిపతిగా ఉంటారంట? ఓకేనండి, FSDCకి ఎవరు చైర్మన్గా ఉంటారంట? ఆప్షన్స్ చూద్దాం. ఆర్బీఐ గవర్నర్, ప్రధానమంత్రి, ఆర్థిక మంత్రి, నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ అండి. ఫైనాన్స్ మినిస్టర్ ఉంటారండి ఫైనాన్షియల్ డెవలప్మెంట్ కౌన్సిల్కి అనమాట. ఓకే చూడండి, ఇది వచ్చేసి 2010లో ఏర్పాటైందనమాట. దీని ఉద్దేశం ఆర్థిక స్థిరత్వం, అభివృద్ధి మరియు ఆర్థిక సంస్థలకు సమన్వయం. ఓకే, ఏదైతే మనకి భారతదేశంలో ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో వాటన్నిటి మధ్య ఒక ఇంటిగ్రేటెడ్ రిలేషన్షిప్ కోసం అనమాట దీన్ని ఏర్పాటు చేశారు. మనకి ఆర్థిక స్థిరత్వం అంటే ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉండాలి భారతదేశంలో. అంటే ఫిస్కల్ డెఫిసిట్ కానీ రెవెన్యూ డెఫిసిట్ కానీ పెరిగిపోకూడదు. సబ్సిడీలు ఎక్కువ ఇచ్చిన ఏది చేసినా సరే ఇది కంట్రోల్ చేస్తూ ఉంటుందన్నమాట. యాక్చువల్లీ అభివృద్ధి అంటే ఇన్ఫ్లేషన్ పెరిగిపోకూడదు, అలాగే అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోకూడదు, ఇలాంటివన్నీ కూడా చెక్ చేస్తాను అనమాట. 2010లో ఏర్పాటు చేశారు దీన్ని. అలాగే అభివృద్ధి మరియు ఆర్థిక సంస్థ దీని యొక్క ప్రజెంట్ చైర్మన్ మన ఫైనాన్స్ మినిస్టర్ ఎవరైతే వాళ్ళు. ఎప్పుడు కూడా FSDCకి అనమాట ఎక్స్ఎఫ్ఎస్ చైర్మన్ ఎవరంటే మన ఆర్థిక శాఖ మంత్రి ఉంటారనమాట. నెక్స్ట్ చూడండి, ట్విన్ డెఫిసిట్ అంటే ఏంటంటే చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ఓకే, ట్విన్ డెఫిసిట్ అంటే నేను ఇది సపరేట్గా వీడియో చేస్తాను ఈరోజు ఈవినింగ్. ఓన్లీ ట్విన్ డెఫిసిట్ గురించి నేను సపరేట్ వీడియో ఒకటి చేస్తాను అనమాట. ఇది ఇప్పుడు చెప్తాను, దీంతోపాటు మళ్ళీ చెప్తాను నేను. చూడండి, current account deficit and fiscal deficit కలయిక, రుణాలు మరియు వడ్డీ రేట్ల, ఎగుమతి మరియు దిగుమతి అసమానత, జీడిపి లోట. చూడండి, ట్విన్ డెఫిసిట్ అంటే ఒకేసారి కనుక రెండు డెఫిసిట్లు ఉన్నాయనుకోండి భారతదేశంలో, దాన్ని ట్విన్ డెఫిసిట్ అంటారు. ట్విన్ అంటే రెండు కదా, ఆ రెండు ఏంటంటే ఒకటి కరెంట్ అకౌంట్ డెఫిసిట్, రెండోది ఫిస్కల్ డెఫిసిట్ అనమాట. చూడండి, కరెంట్ అకౌంట్ డెఫిసిట్ అంటే అర్థం ఏంటండి అంటే మనం ఇతర దేశాలకి ఒక ఎక్స్పోర్ట్స్ చేస్తుంటాం, విదేశాల నుంచి ఇంపోర్ట్స్ చేసుకుంటాం అనమాట. మరి కనుక ఎక్స్పోర్ట్స్ అనేవి ఎక్కువగా ఉండి ఇంపోర్ట్స్ అనేవి తక్కువగా ఉన్నాయనుకోండి, మనం ఎగుమతులు ఎక్కువ చేస్తే మనకు డాలర్లు వస్తాయి, ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ వస్తాయి. ఒకవేళ మనం ఇంపోర్ట్లు ఎక్కువ చేసుకుంటే, దిగుమతులు చేసుకుంటే మనం కట్టాలి తిరిగి ఎవరికి, విదేశాలకు కట్టాలి ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అనేది. సో కాబట్టి ఆ ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ కనుక మనం ఎక్కువగా ఎగుమతి చేయడం వల్ల మనకు కనుక వస్తే అప్పుడు మనకి సర్ప్లస్ ఉంటుందండి. ఓకేనా, మనకి సర్ప్లస్ ఉంటుందన్నమాట, సర్ప్లస్ అనేది ఉంటుందన్నమాట. ఒకవేళ ఓకే ఇది మనకి తక్కువ ఉందనుకోండి, అప్పుడైతే డెఫిసిట్ ఉంటుంది. డెఫిసిట్ అందరికీ తెలుసు. మరి ఎందుకు సార్ క్యాడ్ అనేది ఎందుకు వచ్చిందంటే ఈ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఏదైతే ఉందో కాన్సెప్ట్ అది కరెంట్ అకౌంట్లో చూపిస్తారు. ఎందుకంటే రెండు అకౌంట్లు ఉంటాయి మనకి బడ్జెట్లో, ఒకటి కరెంట్ అకౌంట్, రెండోది క్యాపిటల్ అకౌంట్. ఈ కరెంట్ అకౌంట్లో ఎక్స్పోర్ట్స్ ఎక్కువగా ఉండి ఇంపోర్ట్స్ తక్కువగా ఉండి మనకు ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ బాగా వస్తే అప్పుడు మనకి డెఫిసిట్ ఉండకుండా సర్ప్లస్ ఉంటుందండి. ఒకవేళ డెఫిసిట్ ఉంటే అది క్యాడ్ అనమాట. ఇది కరెంట్ అకౌంట్ డెఫిసిట్. అదే టైంలో కనుక ఫిస్కల్ డెఫిసిట్ కూడా ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఫిస్కల్ డెఫిసిట్ అంటే ఏంటి, మనకి ప్రజల నుంచి వచ్చే డబ్బు ప్రజలకు ఖర్చు పెడితే దాన్ని రెవెన్యూ అంటారండి. సో ప్రజలకి పెట్టే ఖర్చు ఎక్కువ ఉండి, ఓకే, ప్రజల నుంచి వచ్చే డబ్బు తక్కువ ఉంటే దాన్ని రెవెన్యూ డెఫిసిట్ అంటారు. 1,00,000 కోట్లు వస్తే 1,20,000 కోట్లు ఖర్చు పెట్టిన గవర్నమెంట్, అది ఫిస్కల్ మనకి రెవెన్యూ డెఫిసిట్. దాంతో పాటుగా రుణాల నుంచి వచ్చిన డబ్బు మన తలకి క్యాపిటల్ ఇన్కమ్ అన్నీ వాడేసినా సరే మన జీడిపి ఏదైతే ఉందో అందులోంచి కూడా అప్పు చేస్తాం అనుకోండి, చాలా వరకు ఆ అప్పు ఏదైతే ఉందో జీడిపిలోంచి మనం చేసిన అప్పుని ఫిస్కల్ డెఫిసిట్ అంటారు. యాక్చువల్లీ ఫిస్కల్ డెఫిసిట్ ఎక్కువ ఉండి కరెంట్ అకౌంట్ డెఫిసిట్ ఉందనుకోండి ఒకేసారి, దాన్ని ట్విన్ డెఫిసిట్ అంటారు అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్. నేను చెప్తాను, ఆల్రెడీ చెప్పాను బడ్జెట్లో భాగంగా ప్రైమరీ డెఫిసిట్ చెప్పాము, ఫిస్కల్ డెఫిసిట్ చెప్పాము, రెవెన్యూ డెఫిసిట్ చెప్పాము. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి FRBM act కూడా చెప్పాము, fiscal responsibility budget management act కూడా చెప్పడం జరిగింది యాప్లోని. మీరు ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు. ఓకేనా, కోర్సెస్ అందుబాటులో ఉన్నాయి. Okay, the finance ministry in monthly economic review, మనకి నెల నెల ఇచ్చే ఎకనామిక్ రివ్యూలో cautioned the re-emergence of the twin deficit problem in the economy with higher commodity prices and rising subsidy burden leading to the increase of fiscal and current account deficit అనమాట. రెండు పెరిగిపోతున్నాయని చెప్తారనమాట. మనకి మంత్లీ మంత్లీ రివ్యూ చేస్తారనమాట, ఎకనామికల్ రివ్యూ. సో ఇవండి ఈ వీడియోకి సంబంధించినటువంటి జనరల్ అవేర్నెస్ MCQs అనమాట. సో నెక్స్ట్ వీడియోస్లో మనం మరిన్ని క్వశ్చన్స్ని మనం డిస్కస్ చేద్దామండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మీరు తెలంగాణ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, ఏపీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, సెంట్రల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, లేదా SIPC ఎగ్జామ్స్కి దేనికి ప్రిపేర్ అవుతున్నా సరే మీకు 100% ఉపయోగపడతాయి అనమాట. సో కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. మీకు మంచి కంటెంట్ చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరు ఒక్కసారి వింటే చాలు, మీరు నోట్స్ కూడా చదవాల్సిన అవసరం ఉండదు, అంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.